హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర ఆనియన్ పకోడీ. ఎంతో క్రిస్పీగా ఉండే తోటకూర ఆనియన్ పకోడీ ఇంట్లోనే చేసుకుందాం. ఈవినింగ్ స్నాక్స్ లాగా సాంబార్లోకి పప్పులోకి ఎంతో టేస్ట్గా ఉండే ఈ పకోడీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, తయారయ్యే విధానం చూద్దాం రండి. ముందుగా ఒక కట్ట తోటకూర తీసుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే మూడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తం ఇలా వేసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలాగే దీంట్లో హండ్రెడ్ ఎంఎల్ శనగపిండి, అంటే ఒక కప్పు, ఒక కట్టకి హండ్రెడ్ ఎంఎల్ శనగపిండి తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం వాము ఇట్లా నలిపేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం స్పైసీ కోసం కొంచెం కారం, మిర్చి వేసాక చూసుకొని వేసుకోండి. చివరిగా దీంట్లో కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా ఇట్లా కలుపుకోవాలి, అన్నీ కలిసేలా కలుపుకోవాలి. తోటకూర పకోడీ చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం చూసుకొని వాటర్ పోసుకుందామండి. వాటర్ ఎక్కువ పట్టదు, కొంచెం చూసుకొని ఇలా మొత్తం పొడి పొడిగా వచ్చేలా కలుపుకోవాలి. మరీ జావుగా అవసరం లేదు. మనం ఎలా అయితే పకోడీ ఉల్లిగడ్డల పకోడీ వేసుకుంటాం సేమ్ అలా పొడి పొడిగా వచ్చేలా కలుపుకుంటే చాలు. ఇంకొంచెం వాటర్ పడుతుంది, కొంచెం చూసుకొని పోసుకుందాం అండి, ఎక్కువ పోసుకోవద్దు. ఇలా వస్తే సరిపోతుంది. ఇందులో మనం బియ్య పిండి కూడా వేసాం కదా, చాలా టేస్టీగా క్రిస్పీగా. మీరు ఇలా ఉన్నప్పుడే ఉప్పు చూసుకోండి, నాకైతే సరిపోయింది. ఇది ఇలా కలిపెట్టుకున్నాం కదా. డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకుందాం అండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం, కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. మనం దీంట్లో తోటకూర పకోడీలు వేసుకుందాం అండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ అన్నీ ఇలా వేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు కదిలించకూడదు. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు తీసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి, తిప్పుకుందాం. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. చాలా ఈజీ, త్వరగా ఫ్రై అవుతుంది.
అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇలా ఉన్నప్పుడు మనం తీసేసుకుందామండి. ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలి, మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి. తీసిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది కదా, సరిపోయిద్ది. అన్నీ ఇలా తీసుకొని మళ్ళీ యాస్టీస్గా ఇంకోసారి వేసుకుందామండి. అన్నీ సేమ్ ఇంక ఇలాగే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఉల్లిపాయ పకోడీ మీరు ట్రై చేయండి. అలాగే అన్నీ ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. సేమ్ ఇంక అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసుకుందామండి. మొత్తం అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. అన్ని పకోడీలు ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తోటకూర ఆనియన్ పకోడీ ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.